Welcome to Telangana Velugu. నేను మీ రాజు. ప్రస్తుతం మనతో పాటు మహేష్ గారు ఉన్నారు. మహేష్ గారు ఉస్మానియా యూనివర్సిటీ మాజీ స్టూడెంట్ అంటే బెటర్ ఏమో, ఎందుకంటే ఈరోజు ఇరవై సంవత్సరాలుగా ఏ సీఎం వెళ్ళలేని పర్యటన రేవంత్ రెడ్డి గారు వెళ్ళడం అనేది జరిగింది.
యా యా
ఒక సీఎంగా వెళ్ళడాన్ని మీరే విధంగా చూస్తారు? ఎందుకంటే ఒక సీఎం రావడంతో యూనివర్సిటీకి కావచ్చు, ఇంకెవరికైనా మంచి వరాలు వస్తాయి, లేకపోతే డెవలప్ అవుతుంది, ఫండ్స్ వస్తాయని చెప్పేసి కోరుకు కోరుకుంటారు. సో ఒక యూనివర్సిటీ స్టూడెంట్గా మీరేమంటారు?
రేవంత్ రెడ్డి అబద్ధాలను ఎంత అద్భుతంగా చెప్తాడనడానికి మీ ప్రశ్న కూడా ఒక ఎగ్జాంపుల్. నేనేం నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు, కానీ congress చేసిన ప్రాపగండ అంత దారుణంగా దుర్మార్గంగా ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీకి ఏ ముఖ్యమంత్రి పోలేడనేది శుద్ధ అబద్ధం, ఫస్ట్ థింగ్ అది. రెండోది, kcr గారు స్వయంగా రెండు వేల పదిహేడులోనే ఉస్మానియా యూనివర్సిటీ పోయిర్రు. పోయిన తర్వాత అక్కడ శంకుస్థాపన చేసిండు. kcr గారు ఇచ్చినటువంటి ఆ బిల్డింగ్స్నే ఈరోజు రేవంత్ రెడ్డి రిబ్బన్ కట్ చేసిండు. కానీ ప్రచారం ఎట్లుంది, అసలు ఎవరు పోలేరు, ఇరవై ఏళ్ళలో పోలేరు, అసలు నెహ్రూ కూడా పోలేడు, నేనే పోయినా ఫస్ట్ టైం ఉస్మానియా యూనివర్సిటీ, ఇక నాకు మించిన పెద్ద సీఎం లేనటువంటి ప్రచారం చేసుకుంటాడు.
ఇరవై సంవత్సరాలు.
నేను ఒక్క రిక్వెస్ట్ అయితే చేస్తా మీ ద్వారా, ఎందుకంటే మీ ఛానల్ కూడా చాలా విపరీతంగా పాపులర్ అవుతుంది కాబట్టి, రేవంత్ చెప్పే ప్రతి మాటని మీరు రెండు సార్లు వెరిఫై చేసుకుంటే మంచిది. ఎందుకంటే చాలాసార్లు ఏమంటాం, మనం ఒక్కసారి వెరిఫై చేసుకోవాలంటే మీరు రెండు సార్లు వెరిఫై చేసుకోవాలి. ఎందుకంటే రేవంత్ అంత దుర్మార్గమైన అబద్ధాలు ఆడుతాడు. ముఖ్యమంత్రిగా kcr గారు పోయినరు రెండు వేల పదిహేడులోనే, అక్కడ ఆయన వేసినటువంటి పునాదుల పైన కట్టినటువంటి హాస్టల్ బిల్డింగ్లకు ఈ రోజు ఆయన రిబ్బన్ కటింగ్ చేసి వచ్చింది. కాబట్టి ఇక ఆయన అబద్ధానికి అజ్ఞానానికి నేను పెద్దగా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం.
ఓకే, అండ్ ఇంకోటి, అదే యూనివర్సిటీలో అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం, ఉద్యోగాలు ఇయ్యద్దని చెప్పేసి మొట్టమొదటిసారిగా telangana రాష్ట్రంలో ఇదే ఉస్మానియా గడ్డ మీద ధర్నాలు చేసిండ్రు. kcr హయాంలో ఉన్నప్పుడు ఉద్యోగాల కోసం ధర్నాలు చేసిండ్రు. అది Revanth Reddy, that is Congress ప్రభుత్వం, విద్యార్థుల కోసం ఈ ప్రభుత్వం అన్నట్టు మాట్లాడడం అనేది జరిగింది.
ఇది మళ్ళా ఇప్పుడు brs పార్టీ చెప్తుంది కదా ఫోర్ ట్వంటీ హామీలు అని. ఈ ఫోర్ ట్వంటీ కాదు, ఇంకా దానికంటే ఎక్కువ ఇది మోసం ఇది. ఎందుకంటే రాజు ఆయన ఏం చెప్పిండు, నేను మొత్తం స్పీచ్ విన్నా, ఇంట్రెస్టింగ్. ఎందుకంటే అది నా ఉస్మానియా యూనివర్సిటీ పోయిండు, నా ఉస్మానియా యూనివర్సిటీ పోయినప్పుడు రేవంత్ ఏం చెప్తాడు, ఎందుకంటే ఆయనకి మేము యూనివర్సిటీ విద్యార్థులు అంటే ఎంత అసహ్యం ఉంటుంది, ఎంత ద్వేషం ఉంటుంది, ఎంత కోపం ఉంటుందో పర్సనల్గా ఒక రిపోర్టర్గా ఒక విద్యార్థిగా చూసిన ఆ రోజు గన్నెక్కి పెట్టినటువంటి చరిత్ర నుంచి మొదలుకొని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను బీర్లు బీర్యాని అన్న అన్ని గుర్తుకొచ్చినాయి ఈ రోజు ఆయన పోతుంటే. సరే, it is a sad day for Osmania University. ఎందుకంటే అంత వ్యతిరేకిని, సరే ముఖ్యమంత్రి కావచ్చు ప్రధానమంత్రి కావచ్చు పోయి, కానీ నువ్వు సహజ సిద్ధంగానే మా యూనివర్సిటీ ఉత్పత్తులకి, మా యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చిన మాలాంటి పొలిటికల్ యాక్టివిస్ట్ ప్రోడక్ట్లకి నువ్వు తీవ్రమైన వ్యతిరేకి కాబట్టి నువ్వు పోవడం ఉస్మానియాకి ఒక పెద్ద దుర్దినం. సరే, దాన్ని పక్కన పెడితే నువ్వు అడిగిన ప్రశ్నకి సమాధానం ఏంటంటే, నువ్వు అంటుంది ఏంటిది, రేవంత్ రెడ్డి ఇచ్చిన ఉద్యోగాలు నోటిఫికేషన్లు తట్టుకోలేక దేశ చరిత్రలో మొదటిసారి ఉద్యమాలు జరిగినాయి, రాస్తా రోకోలు జరిగినాయి, రైలు రోకోలు జరిగినాయి, అంత బిల్డప్ ఇచ్చినాడు ఆయన. బట్ రియాలిటీ ఏంటిదంటే ఆయన ఇచ్చింది ఐదు నుంచి ఆరు వేల ఉద్యోగాలు ఇరవై నెలల్లో. కాబట్టి నెలకి ఒక ఐదు వందల ఉద్యోగాలు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు ఆయన. కానీ ఆయన ఏం చెప్తుంటూ, నేను ఆల్రెడీ అరవై వేలు ఫిలప్ చేసిన అన్నాడు. ఉద్యోగం ఇవ్వడం అంటే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లని ఎగ్జామ్లు పూర్తయిన తర్వాత నువ్వు వచ్చి సంతకాలు పెట్టి అయిపోయిందని చెప్పడం కాదు. నువ్వు చెప్పింది ఏంటిది? కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు రెండు లక్షలు ఒక్క ఏడాదిలో ఇస్తాను, దాని లెక్క చెప్పు. నువ్వు kcr గారు ఇచ్చింది, ktr గారు ఇచ్చింది, అంతకుముందు ఇచ్చిన ప్రభుత్వం అదొద్దు స్టోరీ. నువ్వు చెప్పాల్సింది ఏంటిది? అరవై వేల ఉద్యోగాలు. నీ లెక్క ఏంటిదో శ్వేతపత్రం విడుదల చేయి, ఏ రోజు ఏ డేట్కి నువ్వు నోటిఫికేషన్ చేసినావు, ఎగ్జామ్ పెట్టినావు, రిజల్ట్ ఇచ్చినావు, అది చెప్పు. నువ్వు అది చెప్పకుండా నువ్వు అందరినీ మోసం చేసినట్టు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కూడా మోసం చేస్తానటువంటి నీ ఓవర్ కాన్ఫిడెన్స్కి అయితే సలాం రేవంత్. ఎందుకంటే నువ్వు మామూలుని కాదు, పిహెచ్డీలు చేసి, డబుల్ పిహెచ్డీలు చేసి, నువ్వు అన్నావు కదా ఐఏఎస్లు, ఐఎఫ్ఎస్లు, ఐ ఐపీఎస్లు అయ్యే విద్యార్థులను కూడా నువ్వు గంత సిగ్గు లేకుండా మోసం చేసినావంటే నువ్వు మామూలుని కాదు. బట్ ఒకటి గుర్తుపెట్టుకో, నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు లక్షల ఉద్యోగాలను డిమాండ్ చేస్తూ విద్యార్థులు ధర్నాలు ఎక్కిర్రు. ఆ విద్యార్థులను నువ్వు ఈ పెరుగమొత్తినావు. ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మొదలుకొని వరంగల్ నుంచి మొదలుకొని ఆర్సీ రెడ్డి వరకు ప్రతి దగ్గర నువ్వు ఎంతమంది పోలీసు వాళ్ళని పెట్టినావు, ఎంతమందిని కొట్టినావు, నువ్వు కొట్టిన విధానం తట్టుకోలేక ఎంతమంది ఆత్మహత్యలు చేసుకున్నా, అన్నిటికీ సంబంధించిన డేటా మా దగ్గర ఉంది. మా దగ్గర కంటే మీ దగ్గర ఇంకెక్కువ ఉంది. కాబట్టి నువ్వు ఇంటికి పో, అబద్ధాలు చేసినందుకు ప్రశాంతంగా ఏమైనా గంగ నీళ్ళు ఉంటే నెత్తి మీద వేసుకొని స్నానం చేసి కనీసం ఒక మంచి మనసుతో ఆలోచించుకొని చూడు, నీకు అర్థమవుతుంది నువ్వు ఎన్ని అబద్ధాలు చెప్పినావు అనేది.
అయితే సార్ అంటే మీరు చెప్పినట్టే ఆయన ఇరవై నెలలుగా నేను కష్టపడుతున్నా, ఇరవై నెలలుగా నేను ప్రతి అంటే పద్దెనిమిది గంటలు నేను పని చేస్తున్నా, ఇప్పటివరకు ఏ సీఎం అట్లాంటి పనులు చేయలేరు. సన్న బియ్యం అంటే రకరకాల స్కీమ్లు ఆయన చేసినటువంటి స్కీమ్లు కావచ్చు, ఎందుకు brs పార్టీ కావచ్చు కొంతమంది ఎందుకు మెచ్చుకోవట్లేదు, ఎందుకు మరి అంత కక్ష కట్టారు నా పైన, ఎందుకు ప్రతిదానికి అడ్డు పెడుతున్నారు అని చెప్పేసి అంటున్నారు.
అసలు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మెహర్బానీ ఏం చేయట్లేదు నాకు కానీ telangana ప్రజలకు కానీ. నువ్వేమన్నావు, గత ప్రభుత్వం మంచిగా చేస్తలేదని చెప్పి వంద రకాల అబద్ధాలు చెప్పి ముచ్చట్లు చెప్పి అధికారంలోకి వచ్చింది. నువ్వు అధికారంలోకి వచ్చినాక నువ్వు చేస్తుంది ఏంటిది అనే దానిపైన మాట్లాడతారు ప్రజలు. నువ్వు ఆల్రెడీ చెప్పింది చేస్తే ఎవడు మాట్లాడతారు రాబాయ్? నువ్వు చెప్పని చేస్తున్నావు చూసినావా, ఏంటిది? నువ్వు హైడ్రా పెట్టి బుల్డోజర్లు తీసుకొచ్చి కులగొడతాను, రైతన్నలు ఎండలో నిలబెట్టి, వర్షంలో నిలబెట్టి, పండబెట్టి, తొక్కబెట్టి, ఆగమాగం చేసి వాళ్ళ కుటుంబాలన్నింటినీ ఒక్క యూరియా బస్తా కోసం నిలబెట్టినావు.
ఓకే.
నువ్వు ఢిల్లీకి లక్షల కోట్ల రూపాయలు తరలిస్తున్నావు. కాబట్టి వాటిపైన మాట్లాడతాం. నువ్వు ఇస్తాన రేషన్ బియ్యం గురించి ఎందుకు మాట్లాడతాం? అది నీ జాబ్ బై. నువ్వే చెప్పినావు కదా నాకు ఈ జాబ్ ఇరవై ముఖ్యమంత్రి జాబ్ ఇరవై చేస్తా చేస్తా అన్నావు కదా. నీ జాబ్ చేస్తే ఎవరు మెచ్చుకుంటారు రా భయ్? నువ్వు చేస్తున్న జాబ్ పెట్టి లంగ పని చేస్తే మెచ్చుకుంటారు. ఇప్పుడు నేను ఒకటే మాట్లాడతా, ప్రభుత్వ ఆఫీస్లో ఉన్న అటెండర్కి ఎంత విలువ ఉంటుందో ముఖ్యమంత్రికి అంతే విలువ ఉంటుంది. ఆయనకు తెలియదు, రాజ్యాంగం చదువుకోలేడు ఆయన. రాజ్యాంగంలో ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఉంటుంది, దానికి టాప్ ఎవరైతే ఉంటారో ఆయనది అంతే ఉంటుంది, కింద ఉన్న లోయర్ ఉంది కూడా అంతే ఉంటుంది. ఈయన ఏదో టాప్లో ఉన్న కాబట్టి పెద్ద మనిషి అనుకుంటే నడవదు. ఆయనకు ఆయన అజ్ఞానానికి మేమేం చేయలేము. ఒకటి. రెండోది ఏంటంటే, ఈయన ఒక ఎగ్జాంపుల్ చెప్తే నీకు అర్థమవుతుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగ బాధ్యత కలిగినటువంటి వ్యక్తి తన విధులు నిర్వహిస్తే ఎవడొచ్చి శభాష్ చెప్పడు. కానీ అదే ప్రభుత్వ ఉద్యోగి లంగ పనులు చేస్తే అవినీతి పైసలు తీసుకుంటే, లంచాలు తీసుకుంటే, ఆడు చేయాల్సిన పని చేయకుండా వేరే పనులు చేస్తే బరాబర్ ప్రశ్నిస్తారు. ప్రశ్నించడమే కాదు, తన్ని కూడా తరుముతారు. రేవంత్కి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, నువ్వు మంచి పని చేసిన రోజు నీకు ఎందుకే ఎంత కీర్తి కండు ఎందుకు? మేము కూడా లక్ష మంచి పనులు చేసినాం. ఏ రోజున వచ్చి ఏ మమ్మల్ని మంచి చేస్తున్నావు, ఎవడు పట్టించుకుంటాడు, ఎవడు పట్టించుకోలే అని అరిచినావా మేము?
ఓకే
నీలాంటి దుర్మార్గులు దుష్ప్రచారం చేస్తే కూడా ఏ రోజు మా పని మేము చేసుకుంటూ పోయినాం. నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు నువ్వు ఒక్కటే ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు మంచి పని చేయి, అప్రిషియేషన్ ఎక్స్పెక్ట్ చేయకు. మేము అది చేసినాం పదేళ్లలో, వందలు వేల కోట్ల రూపాయల కంపెనీలు తీసుకొచ్చిన వారు ఈ రోజు మేము తీసుకొచ్చిన మళ్ళీ మా సార్ ktr గారు హైదరాబాద్ని దాదాపు పునర్నిర్మించిందనే మాట చెప్తాను నేను.
ఓకే
ఒక రకంగా చెప్పాలంటే హైదరాబాద్ సిటీ ఈ రోజు ఈ షేప్లో ఉందంటే ninety percent credit goes to only K T R గారు. ఆయన విజన్కి కానీ, ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్గా కానీ, IT industry minister కానీ తీసుకున్న పెట్టుబడుల వల్లనే ఇంత వచ్చింది. కానీ ఆయన ఏ రోజు కూడా నేను తెచ్చిన అనే పదం వాడలేదు, నేను అనే పదమే వాడలేదు. ఆయన ఎప్పుడు కూడా మేము, మా ప్రభుత్వము, telangana, హైదరాబాద్. నిన్నటికి నిన్న ktr అన్న ఆ కేన్స్ కంపెనీ అటువైంది, ఏంది పరిస్థితి ఏమవుతుందనే ఆవేదన వ్యక్తం చేసిండు. మళ్ళీ ఆయన శామ్ ఆల్ట్మెన్ ఫోన్ చేసి I mean ప్రకటన ఇచ్చినాడు, రాబోయే నెలల్లో మేము ఇండియాలో కార్యకలాపాలు ప్రకటిస్తామంటే, సార్ మీరు హైదరాబాద్కి రండి, నేను ప్రతిపక్షంలో ఉండొచ్చు కానీ I'm asking you to come to Hyderabad అని చెప్పి. అట్లాంటి బ్రాడ్ మెంటాలిటీ ఉండాలి. కానీ నువ్వు ఇచ్చిన రేషన్ బియ్యంకి డెబ్బై ఏళ్ళు పాలించినావు, డెబ్బై ఏళ్ళు పాలించి సన్న బియ్యం మా ఇంటికి పంపిస్తా అని అంటే అది పెద్ద పెద్ద ముచ్చట్న. నువ్వు మళ్ళీ పొద్దున్న లేస్తే ఏమంటాడు, చైనా ఆడుంది, జపాన్ ఆడుంది అంటాడు.
okay
ఒరే నాయన, ఈ డెబ్బై ఏళ్ళు దుకాణం బంద్ కావడానికి, ఆగమాగం కావడానికి దేశంలో మీరేరా నాయన. మళ్ళీ డెబ్బై ఏళ్ళ తర్వాత వచ్చి బియ్యం ఇచ్చిన కాబట్టి నన్ను మెచ్చుకో, బియ్యం ఇచ్చిన కాబట్టి నాకు సత్కారం చేయి, హైదరాబాద్లో సభ పెట్టంటే నీ కర్మ, ఇక దానికి ఏం చేయలేదు.
ఓకే అండ్ ఇప్పుడు ఎక్కడ చూసినా అనేది మనం కులాలను తరిమేయాలి. యాక్చువల్గా ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా మనం కుల పంచాయతీలు అనేది తీసుకోలేదు. ఓకే, నేను కూడా అక్కడనే చదువుకున్నా, మీరున్నారు. సో ముదిరాజ్ బిడ్డని ఈరోజు నేను సీఎం చేసిన అని, తర్వాత ఒక గిరిజన బిడ్డని ఈరోజు నేను ఎమ్మెల్యే చేసిన అని చెప్పేసి, ఒక దళిత బిడ్డని ఈరోజు నేను వీసీ చేసిన.
ఎమ్మెల్యే
యాక్చువల్గా వీసీకి మనం ఎంతో రెస్పెక్ట్ ఇస్తాము, బట్ చాలా సందర్భాల్లో గౌరవనీయులు అని కూడా ఎక్కడ స్పందించలేదు. కుమార్ కుమార్ అని చెప్పేసి స్పందించడం అనేది జరిగింది. ఎట్లా చూస్తారు ఒక వీసీని ఆ విధంగా?
అంటే not just VC, ఆయన దృష్టిలో నిన్న పెట్టుకున్న మీటింగ్ లో కూడా ఆయన వేసుకున్న కుర్చీ చూస్తే అర్థమవుతుంది. ఆయన చిన్న కూడా అని చెప్పి పెద్ద కుర్చీలు వేసుకుంటే పెద్ద లీడర్ అయితే అంటే నేనేం చేయాలి? ఎవడన్నా ప్రజలలోకి వచ్చి ప్రజలకు మంచి చేసి ప్రజలకు మంచి చెడులు చెప్పి వాళ్ళ మంచి చెడు అరుచుకొని పెద్దోళ్ళు అవుతారు. ఈయన పెద్ద పెద్ద కుర్చీలు వేసుకుంటే పెద్ద మనిషి అవుతా అని పెద్ద కుర్చీ వేసుకొని కింద ఒక యాభై మంది కలెక్టర్లు కూర్చుని పెట్టుకుని అదే రివ్యూ అని చెప్పి దానికి సిగ్గు లేకుండా ఆ సీఎం పిఆర్ఓ టీం కూడా బయట పంపించి మీడియాకి పంపించి సుశీరామ నయా చక్రవర్తి telangana నయా నిజాం వచ్చిండు, నయా ప్రభు వచ్చిండు అని చెప్పుకునే పరిస్థితిలో దుర్మార్గంగా బిహేవ్ చేస్తారు. అది ఎందుకు చెప్పినా అంటే రేవంత్ రెడ్డికి ఆయన పార్టీ లెక్కనే నర నరాన నర నరాన ఒక స్పష్టమైనటువంటి ఆధిపత్య భావజాలం ఇంకిపోయింది. అది అది బయటకు వెళ్ళదు. నేను చెప్తున్నా కదా, ఇంకా వంద సంవత్సరాల తర్వాత కూడా congress పార్టీ కేవలం ఆధిపత్య భావజాలం ఉన్న వాళ్ళ చేతిలోనే ఉంటది. రేవంత్ రెడ్డి ఆ శక్తుల యొక్క ప్రతినిధి కాబట్టే ఆయన ఈరోజు ఒక దళితుడు, ఒక ముదిరాజ్, ఒక రజకుడు, ఒక ఎస్సీ ఎస్టీ చెప్పులు కుట్టుకునేటోడు, ఇట్లా రకరకాల జార్గాన్ త్రో చేస్తున్నాడు ఆయన. ఆయనకు అర్థమైతలేదు, నువ్వు సీఎం కనుక కాకపోయి ఉంటే ఈ రోజు నువ్వు మాట్లాడిన చెప్పులు కుట్టుకునేటోడు అనే పదం వాడిన చూసినవా, ఆ భాషా ప్రయోగం చేసిన చూసినవా, దాని మీద నీకు బరాబర్ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలా. అన్ఫార్చునేట్లీ బీసీలకు నీలాంటి దరిద్రులు వచ్చి వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బ కొడతారనేటువంటి ఆలోచన గతంలో ఉన్నటువంటి పాలకులకు లేదు కాబట్టి బీసీ అట్రాసిటీ కేసు పెట్టలేరు. కానీ బీసీలకు కూడా అట్రాసిటీ కేసు కనుక ఉండుంటే, చట్టం కనుక ఉండుంటే నీ మీద ఇప్పటికీ వంద అట్రాసిటీ కేసులు నమోదయ్యాయి. ఎందుకంటే నువ్వు మొన్నటికి మొన్న ముద్రాలు చేపలు పట్టుకునేటోడు, బట్టలు బట్టలు ఉతుకునేటోని నేను సీఎం మంత్రి చేసిన, ఎమ్మెల్యే చేసినాను. అసలు నువ్వెవర్రా బై చేయనికి, నువ్వెవరు అసలు నాకు అర్థం కాదు. ఆయన ఎట్లా ఎమ్మెల్యే అయినావు, నువ్వు కూడా గట్లకే ఎమ్మెల్యే అయినావు. నీకేమన్నా నువ్వేమన్నా వెళ్ళి వాళ్ళ తరఫున ఓట్లు వేసి వచ్చినావా? ఓ రెండు లక్షల ఓట్లు వేసి వస్తే వాళ్ళని గెలిచిరా? నువ్వు డక్కా మొక్కిలు తిని కాళ్ళు మొక్కి దండం పెట్టి కొడంగల్ ప్రజల దగ్గర ఒకసారి సాగు దెబ్బ తిని మళ్ళీ తిరిగి ఎన్నికైనావు. కానీ చాలా మంది congress ఉన్న బీసీ బిడ్డలు నీకంటే బెటర్ పబ్లిక్ లీడర్స్, చాలా మంది ఎస్సీ ఎస్టీలు నీకంటే బెటర్ పబ్లిక్ లీడర్స్. ఎందుకంటే వాళ్ళు ఏ రోజు పార్టీ మారలే, ఏ రోజు పదవుల కోసం డబ్బులు తీసుకుపోలే, నోట్ల కట్టలు తీసుకుపోలే, అయినా వాళ్ళు నిలబడ్డారు. కాబట్టే ప్రజలు ఒక్కసారో రెండు సార్లు మూడు సార్లు అవకాశం ఇచ్చారు. For your information Revanth Reddy, దేశంలో ఎన్నిక అనేది ఈక్వల్. కావాలంటే రాహుల్ గాంధీకి పోయి అడుగు, రాహుల్ గాంధీ అదే చెప్తుండు, ప్రతి ఒక్క ఓటుకి ఒక విలువ ఉంటుంది, అంబేద్కర్ చెప్పిన ముచ్చట అని చెప్పిండు. రాహుల్ గాంధీకి పోయి అడుగు. కానీ నీ రాహుల్ గాంధీ లెక్కనే నువ్వు కూడా ఘోరమైన హిపోక్రాట్. కాబట్టే నేను చేసిన, నువ్వెవర్రా విజయనికి బొడమ వెజ్జ అనేటువంటి ఒక యువ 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 ఎమ్మెల్యే congress పార్టీ అవకాశం ఇచ్చింది, ఆయన ఎమ్మెల్యే అయ్యిండు. నువ్వేమైనా చేసినావా? పైరవి చేసినావా? ఎలక్షనీరింగ్ చేసినావా? ఆడ ఉండే నేను రక్త మాంసాలు దారపోసినావా? నువ్వు కానీ నీ అన్నదమ్ములు కానీ అక్కడ ఏమైనా క్యాంపెయిన్ చేసిరా? ఆయన అక్కడ స్థల కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ప్రజలు ఇచ్చిన తీర్పు ప్రకారం అసెంబ్లీలోకి వచ్చిండు. గింతే, నువ్వు దీనికి మించి ఎక్కువ ఊహించుకోకు రేవంత్ రెడ్డి. నువ్వు వచ్చిందే మొన్న, నువ్వు మళ్ళా నేను వందల మందిని చేసినా అని అంటే congress పార్టీలో వాళ్ళు షెడ్యూల్ వేసుకున్నప్పుడు నువ్వు ఏడున్నావు కూడా నీకు అడ్రస్ లేదు congress లో. నువ్వు వాళ్ళని ఎమ్మెల్యేలు చేసినా మంత్రులు చేసినా ఏంది ఇది? నీకు ఘోరమైన అధికార మదం, ఆధిపత్య భావజాలం నీ రక్తంలో నరనర నరికింది, అది బంద్ చేయి. ఇంకొకటి ఏంటంటే మీరు అడిగారు కదా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అని.
ఓకే.
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల గురించి మాట్లాడే హక్కు ఉందా అసలు రేవంత్ రెడ్డికి? నువ్వు ఏం చదువుకున్నా కూడా తెలియదు నాకు. నిజంగా నేను ఇంతకు ముందు కూడా ఒక మాట అన్నా నేను, అసలు నువ్వు జీవితంలో ఉస్మానియా యూనివర్సిటీ ఎగ్జామ్ కనుక రాస్తే ఏ ఎంట్రన్స్ అన్నా రాసుకో, మోస్ట్ అల్కటి కోర్స్ అయితే అది రాసుకో, నువ్వు క్వాలిఫై కూడా కావు. అసుంటి యూనివర్సిటీలా కష్టపడి చదువుకొని అదే యూనివర్సిటీలో వీసీ అయినటువంటి కుమార్ గారిని పట్టుకొని నువ్వు కుమార్ కుమార్ అంటావా? తెలుసా ఆయన చదువుకున్న డిగ్రీల బరువు అంత మందం ఉండదు. నీవేంటి, నువ్వు ఏం ఆడుతున్నావు నాకు అర్థమవుతుందా? ప్రొఫెసర్ ఘంటా చక్రపాణి గారి గురించి మాడుతావు నువ్వు, కుమార్ గారి గురించి మాడుతావు, ఇంకా చాలా మంది కాశీం గారు లాంటి డెమోక్రటిక్ I mean democratic ideologist ఉన్న ఆయన గురించి మాట్లాడుతావు, పేర్లు పెట్టి పిలుస్తావా? మరి వాళ్ళు కూడా పేరు పెట్టి పిలిస్తే ఒప్పుకుంటాను. నీ కడుపు మండి చచ్చిపోతావు. ఇప్పటికైనా నీ గుణం మార్చుకో, భాష మార్చుకో, అన్నిటికంటే ముఖ్యంగా నీ ఆలోచన విధానం మార్చుకో. ఉత్తగా మాట్లాడకు, మాకు అన్నీ కనిపిస్తున్నాయి. నువ్వు మాట్లాడేది ఏంది, నీ కడుపులో ఏంది ఉంది క్లియర్గా చూస్తున్నాం మేము.
అండ్ ఇంకోటి, ఆర్ట్స్ కాలేజ్ దగ్గర త్వరలో మళ్ళీ ఇంకో సమావేశం, పోలీస్ రక్షణ వ్యవస్థ లేకుండా కూడా సమావేశం పెడదామన్నారు. అండ్ ఇంకో లక్ష ఉద్యోగాలు కూడా త్వరలో వేస్తామన్నారు. సో దీన్నన్నా మీరు ఒప్పుకుంటారా? కాన్ఫిడెన్స్
సి నిన్నటి నుంచి telangana బిడ్డలంతా ఒక్కటే ఒకటి అడుగుతున్నారు, రేవంత్ రెడ్డికి దమ్ముంటే ఉస్మానియా యూనివర్సిటీకి పోలీస్ పహారా లేకుండా పోవాలి, పోవాలన్నారు.
వెళ్తా అంటుండు మరి. ఓకే,
ఇంత ఓపెన్గా చెప్పినాక ఈరోజు లక్ష మంది పోలీసు వాళ్ళని తిప్పి ఎక్కడికక్కడ బ్యారికేడ్ చేసి congress పార్టీ ఇస్తాన్న ఏడో ప్రజాస్వామిక గ్యారంటీ, ప్రజాస్వామిక హక్కులను కాపాడతాం, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ ఉంటుంది ఈ రాజ్యంలో, ఇదే మా ఏడో గ్యారంటీ అని చెప్పి ఇవన్నీ చేసిన తర్వాత నువ్వు ఈరోజు పోలీసులతోనే ఒక కోట కట్టినావు.
ప్రజాపాలన.
నువ్వు జర్నలిస్ట్ మిత్రులు మా వాళ్ళు పోతా అంటే పోనీయలేను, ఓ ఆడాపి పెద్ద హంగామా చేసిన టీం అంతా గింత పిరుకొని నువ్వు వాడికి వేడెందుకు? మళ్ళా లోపల మొత్తం ఐదు వందల మంది వెయ్యి మంది పోలీసులను పెట్టుకొని పెద్ద పెద్ద ముచ్చట్లు చెప్పుడు ఎందుకు? నీకు నిజంగానే అదే దమ్ముండి ఉంటే నాకు తెలుగు ఉంది, నేను ఏం ఆన్సర్ ఏం ప్రశ్న అడిగినా చెప్తాను కదా, ఆ ప్రశ్న ఏదో మరి ఈ రోజే చెప్తా అయిపోయాగా. ఏమైతుంటే నాలుగు రాళ్ళు పడుతుండే, నాలుగు టమాటాలు పడుతుంది, ఏమైతుండే? మంచిదే కదా, ఎంతో కొంత సింపతి వస్తుండే కదా. ఏదో నువ్వు చేసిన దుర్మార్గం దరిద్రం నేషనల్ మీడియాలో చూస్తుండే కదా. ఇవి ఏవి చేయకుండా మళ్ళీ వస్తాడు ఈయన పెద్ద మనిషి వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఏడిస్తావు బాబు, నువ్వు నీ దగ్గర పైసలే లేవని చెప్పబడుతుంది, పైసలు తీసుకొచ్చే తెలివే లేదని చెప్పబడుతుంది. ఏ వంద అడిగిరు పేదోళ్ళు, వీళ్ళకి అడగ వీళ్ళకి అడగడం కూడా చేత కాదు, ఇది చాలా పేదరికం అని మళ్ళీ వాళ్ళని అవహేళన చేస్తేవి వీసీ గారిని. అరే నీకు అర్థమైతే ఇదే మాట కనుక నువ్వు మామూలు ఒక దళితుని కనుక అని ఉంటే ఆడు బరాబర్ కేసు పెడుతుండే. పాపం పెద్ద మనిషి మా వీసీ గారు మంచోరు కాబట్టి ఏమంటలే, ఇప్పటికైనా గుర్తుపెట్టుకో, నీతోని కాదు ఆర్ట్స్ కాలేజీలో సభ పెట్టు నీతోని కాదు, ఆర్ట్స్ కాలేజీ పోయి నీతోని కాదు. ఎందుకంటే పోలీసులు లేకుండా నువ్వు నీ సొంత ఊరికే పోతావు, నువ్వు ఆర్ట్స్ కాలేజీ పోతావు బాస్. కాబట్టి ఇవన్నీ స్టేట్మెంట్లు నువ్వు ఈ రోజు హెడ్లైన్ వస్తాయేమో, కానీ హెడ్లైన్ నిన్ను వెంటాడుతుంది, గుర్తుపెట్టుకో.
అండ్ ఫైనల్గా ఒక ఓయూ స్టూడెంట్గా సో మొత్తానికి రేవంత్ రెడ్డి గారి ఈరోజు పర్యటనని ఏదైనా ఒక మాటలో చెప్పాలంటే?
ఒక్క వన్ మినిట్లో చెప్పాలంటే ఒకటే ఒక లైన్ చెప్పి నేను సమాప్తి చేస్తా. ఉస్మానియా యూనివర్సిటీ ఈరోజు త్యాగాల చరిత్రతో నిర్మితమైంది. రక్తపాతం జరిగినా కానీ దాని వెనక ఎన్నో త్యాగాలు ఉన్నాయి. ప్రాణాలు పోయినా, కడుపులో చాకులు దిగినా, బుల్లెట్లు దిగినా ప్రతి ఒక్కళ్ళు దేశం కోసమో లేదంటే సమాజం కోసమో మాట్లాడినటువంటి ఐడియాలజీల ఘర్షణ ప్రాంతం అది. అట్లాంటి చోట పచ్చి telangana వ్యతిరేకి, telangana నిమ్న వర్గాల నుంచి వచ్చి చదువుకున్న అనేక మంది బిడ్డల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేటట్లు బీర్లు తాగేటోడు, బిర్యానీలు తినేటోడు అని ఆ రోజు మాట్లాడిండు. ఈ రోజు చెప్పులు కుట్టుకునేటోడు, చేపలు వేసుకునేటోడు, గౌడ్ సాబ్ని షెట్ ఎక్కేటోడు, ఇట్లా రకరకాల మాటలు మాట్లాడిండు. ఇంతటి నీచమైనటువంటి మనస్తత్వము, telangana వ్యతిరేక స్వభావం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పోయిన ఉస్మానియా గడ్డ పూర్తిగా అపవిత్రమైంది. నా ఉస్మానియా విద్యార్థి మిత్రులకి నేను ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, అవకాశం ఉంటే హిందువులైతే హిందూ పద్ధతి ప్రకారం, క్రిస్టియన్లు అయితే క్రిస్టియన్ పద్ధతి ప్రకారం, ముస్లిం అయితే ముస్లిం పద్ధతి ప్రకారం, లేదంటే తమకు తోచిన పద్ధతి ప్రకారం ఉస్మానియాని పవిత్రం చేయడానికి ఏదన్నా కార్యం ఉంటే చేయండి. గంగా నీళ్లు చల్లడమా లేదంటే ఇంకేదన్నా పాలు చల్లడమా చేసి ఆ ఉస్మానియా యూనివర్సిటీని, ఠాగూర్ ఆడిటోరియంని పాప ప్రక్షాళన చేయండి. మళ్ళొక్కసారి ఇట్లాంటి telangana వ్యతిరేకి ఉస్మానియాకి రావద్దని కోరుకోండి. లేదంటే ఉస్మానియా గడ్డ త్యాగాల చరిత్రకి సింబల్గా ఉండేది telangana వ్యతిరేకులకు కూడా కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి దీని నుంచి ఉస్మానియాని పవిత్రం చేయాలని నా మిత్రులు విజ్ఞప్తి చేస్తున్నాను.
మహేష్ గారు అట్లీస్ట్ సరే ఇరవై సంవ ఇరవై నెలలకి పాలనను మెచ్చుకోవట్లేదు, వెళ్ళినందుకైనా సరే ఒకసారి మెచ్చుకోవచ్చు కదా.
ఎందుకు మెచ్చుకోవాలి? నేను అడుగుతున్నా ఇప్పుడు ఎందుకు మెచ్చుకోవాలి? ఆయన ఆయన పోయిన అదే చెప్తున్నా.
అట్లే ఫండ్స్ అన్న ఇస్తా అన్నందుకు.
ఇప్పుడు ఫండ్స్ ఎవరికి ఇస్తాడండి? ఫండ్స్ ఆల్రెడీ గతంలో ఎంతమందికి చెప్పిండు? కళ్యాణ లక్ష్మి ఇస్తాడు, తులం బంగారం ఉన్న కళ్యాణ లక్ష్మి ఎత్తుకపోయిండు ఆయన. కళ్యాణ లక్ష్మి ఏడది, తులం బంగారం ఆడబిడ్డలకే అన్యాయం చేసినోడు ఇంకేమన్నా న్యాయం చేస్తాడా? ఉస్మానియా విద్యార్థుల గురించి మాట్లాడే హక్కు ఎందుకు లేదన్న అంటే, ఫస్ట్ హయ్యర్ లెవెల్ ఎడ్యుకేషన్ గురించి మాట్లాడుతున్నాను. అరే నాయనా నీకు అర్థమైతలేదు, నా గ్రౌండ్లో ఒక దళిత బిడ్డనో, బీసీ బిడ్డనో, ఒక పేద అగ్రకుల బిడ్డనో, ఈడబ్ల్యూఎస్ బిడ్డనో చదువుకోవడానికి స్కూల్లో ఫెసిలిటీస్ లేవు బాస్. ఉన్న గురుకుల విద్యను నువ్వు కావాలని చంపేసినావు. ఎందుకంటే లాస్ట్ పది సంవత్సరాలల్లో చాలా మంది మహేష్ లాంటి వ్యక్తులు బయటకు వస్తారు, అడ్డగోలుగా మాట్లాడుతారు, చదువుకున్నాడు దొర దగ్గర బడి ఉండాలి, రెడ్డి దగ్గర బడి ఉండాలని నీ ఆలోచన విధానం అది. కానీ kcr గారు ఏం చేసిర్రు, వెయ్యి స్కూళ్ళకు పైన పెట్టి ఒక పునాది వేసిండు, ఆ పునాది మీద ఎగురుతున్నారు. ఒక పూర్ణ లాంటి బిడ్డ ఎవరెస్ట్ పైకి ఎదిగింది. వేల మంది ఈరోజు అత్యున్నత విద్యా సంస్థలకు పోయారు. అందులో హార్వర్డ్, ఆక్స్ఫర్డ్ లాంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. ఇవన్నీ ఓర్వలేకనే మళ్ళా ఇలాంటి వస్తే ఏడ మా దుకాణం బంద్ అవుతుందో, మళ్ళీ మా congress పార్టీ ఆధిపత్య భావజాలం ఏడ ఖతం అవుతుందో అనే భయంతో నువ్వు వచ్చిన పైన గురించి మాట్లాడుతున్నావు. అరే నాయన పునాది వేయరా భయ్, పునాది వేయి, నువ్వు స్కూల్లో
Integrated schools,
boss. ఇది ఎట్లుంది తెలుసా, తిన్న తలలోకించున్న బువ్వ తీసి పాడేసి ఇప్పుడే పంట వేసినా మళ్ళీ వచ్చినాక వండి పెడతా అన్నట్టుంది కథ.
okay, skill university,
అరే ఉన్న గురుకులంని మంచిగా చేయను, ఉన్న గురుకులంలో విషాహారం రాకుండా ఆదుకో, కల్తీ ఆహారం లేని సంఘటనలో ఉన్న గురుకులాన్ని తయారు చేయి. గురుకుల విద్యార్థులు ఉన్నారు, టీచర్లు ఉన్నారు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, లేని దగ్గర ఫస్ట్ కల్పించు. నువ్వు కేవలం కాంట్రాక్ట్ల కోసం, కమిషన్ల కోసం మళ్ళీ కొత్త స్కూల్ పెడతా. అరే ఉన్న స్కూల్ చేయి బై, లేదు నువ్వు ఒక ప్రకటన చేయి.
okay
బీసీ బిడ్డలు, దళిత, గిరిజన, ఎస్సీ ఎస్టీ బిడ్డలు చదువుకొని పైకి వస్తారు, ఈ గురుకులాలు బంద్ చేస్తా, నేను మళ్ళీ కొత్త స్కూల్ పట్టినాకనే ఇళ్ళకి రావాలని చెప్పు. నువ్వు ఇవేమి చేయకుండా ఉన్నదాన్ని కట్ చేసి ఎట్లుంటదంటే రాజు, ఇప్పుడు ఇది సమా నేను అదే చెప్తా
ఓకే అంటే ఇక్కడ అంటే మనం ఎడ్యుకేషన్ గురించి మాట్లాడితే skill university, sports university, integrated schools, ఈ మూడింటి గురించి ఒక మాటలో.
నేను అదే చెప్తున్నా, ఇవన్నీ కూడా డ్రీమ్స్.
ఓకే
కలలు వేస్ట్. నాకు ఈరోజు నా కడుపు మండుతుంది, నా ఫస్ట్ అన్నం నింపు, తర్వాత నీ కలలు తీర్చుకో. అరే నా కళ ఏంది భయ్? ఒక గ్రామంలో ఉన్న ఒక దళిత గిరిజన ఎస్సీ ఎస్టీ వర్గాల కళ ఏంటిది? చదువుకోవాలి, స్కూల్కి పోవాలి, పలక బల్పం పట్టుకోవాలి, పుస్తకం కావాలి చదువుకోనికి, రాసుకోనికి పెన్ను కావాలి, చెప్పనికి టీచర్ కావాలి. అది చెప్పు నువ్వు. అదైనాక నువ్వు స్కిల్లింగ్ యూనివర్సిటీ తర్వాత పోదు. నేను డిగ్రీ లేదు, నాకు స్కిల్లింగ్ ఏం చేసుకోవాలి నేను అంటే నువ్వు చెప్పదలుచుకుంది ఏంటిది? మళ్ళా చివరికి నువ్వు రోజు చెప్తున్నావు కదా, వీడు ఈ పని చేయాలి, వాడు ఆ పని చేయాలి, వీడి పని, దానికి కట్టేస్తావా నువ్వు మమ్మల్ని? నేను అంటుంది ఫస్ట్ మా కడుపు నింపు భయ్.
ఓకే
అది అడుక్కుంటలేమేమో, నిన్ను డిమాండ్ చేస్తున్నావు. రేవంత్ రెడ్డి మళ్ళీ ఇట్లా అంటే ఏమో అనుకుంటాడేమో, డిమాండ్ చేస్తున్నావు. ఎందుకంటే ఆయన ముఖ్యమంత్రి కింద మేము పైసలు ఇచ్చి పెట్టుకున్న జీతగాడు ఆయన, అర్థమైందా? ఆయన చెప్పుకుంటున్నా, నేను కాదు, నేను నల్ల మళ్ళకి ఎంత వచ్చినా జీతం చేయని కింద, అరే ఇచ్చిన జీతం అయితే చేయరాదు భయ్, ఉన్నదంతా ఆగమాగం ఎందుకు చేస్తున్నావు నువ్వు? నీ డ్రీమ్ తర్వాత చేసుకో, నీ కమిషన్ తర్వాత తీసుకో, కాంట్రాక్ట్ తర్వాత తీసుకో. కావాలంటే ఈ గురుకులాల వ్యవస్థను బలోపేతం చేసి నువ్వు అన్న చూసినావా, స్కిల్లింగ్ పెడతావా, మిల్లింగ్ పెడతావా, ఏం పెడతావా పెట్టుకో, appreciate చేస్తాం.
okay
కానీ నువ్వు ఉన్నదాన్ని సంపకు, ఉన్న విద్యార్థుల కడుపు నింపు. ఆ తర్వాత నువ్వు ఏం చేసినా ఎస్, ఒక వెల్ విషర్ ఆఫ్ telangana, నువ్వు ఏదైనా మంచి పని చేస్తే డెఫినెట్గా అది మంచిది అని చెప్పే విఘ్నత మాకు ఎప్పుడు ఉంటుంది. నిన్న ఉంది, ఈ రోజు ఉంది, రేపు కూడా ఉంటుంది. ఎందుకంటే మా అందరికీ కూడా ఈ పార్టీలు రాజకీయాలు ఇవి కాదు, మాకు telangana ఫస్ట్, telangana తర్వాతనే మిగిలిన. అవసరమైతే దానికోసం త్యాగాలు చేసి వచ్చిన వాళ్ళము, మళ్ళా భవిష్యత్తులో త్యాగాలు చేయాలనుకుంటే కూడా రెడీ ఉంటాం. But all we need is overall development of Telangana.
okay Mahesh, thank you thank you so much.
Thank you, thank you Raj.
So ఇది మహేష్ గారితో స్మాల్ చిట్ చాట్. మరొక గెస్ట్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి telangana Velugu.